Praise the lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, ఆఫీసులకి, స్కూల్స్కి, కాలేజెస్కి, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టమా? మనం తీసుకున్న జాగ్రత్తల, మనం బండి జాగ్రత్తగా డ్రైవింగ్ చేయడం వల్ల కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా ఎన్నో వరదలు, భయంకరమైన వర్షాలు, వానలు, వరదలు, భూకంపాలు, ఎంతో మంది వాటిలో చిక్కుకుపోయి మరణించారని ఎన్నో భయంకరమైన వార్తలు మన చుట్టుపక్కలే జరుగుతున్నాయి. కానీ మన దాకా అలాంటి పరిస్థితులు రానివ్వకుండా తండ్రి ఇంత క్షేమంగా మనల్ని తీసుకురావడానికి మనమే పాటి వారం. మనమెంత, మన భక్తి ఎంత, మన బ్రతుకులెంత, మనం ఎలాంటి వాళ్ళము తండ్రికి తెలుసు, మనకు తెలుసు. అయినా సరే తండ్రి ఇంత క్షేమంగా తెచ్చాడు. అందును బట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్తాం, ఏదో లైట్ లైట్గా అవుతుంది. అలాగే ప్రార్థనా రిక్వెస్ట్లు పెడుతున్నారు కదా, ఉద్యోగాల కోసం కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య సమాధానం కోసం కానీ, ఇంకా వేరే వేరే అప్పులు తీరాలను, ఆర్థిక ఇబ్బందులు, ప్రతి సమస్య గురించి ప్రార్థించమని, అనారోగ్య సమస్య అయినా సరే ప్రార్థనలో పెట్టమని చెప్తున్నారు. ఓకే, పెడదాము. అయితే ప్రార్థన చేసేటప్పుడే ఆ సమస్యల గురించి ఆలోచించండి. తర్వాత ప్రార్థన అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నా తండ్రి నాకు దారి చూపించబోతున్నాడు, ఖచ్చితంగా నా తండ్రి నా భర్తను మార్చబోతున్నాడు, నా తండ్రి నా బ్రతుకును మారుస్తాడు, నా తండ్రి నా కుటుంబాన్ని కట్టబోతున్నాడు, నా తండ్రి నాకు మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాడు, నాకు ఉద్యోగాన్ని ఇవ్వబోతున్నాడు నా తండ్రి. నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని, నేనేదో నీతిమంతురాలను కాదు, నేను భక్తి గలదాన్ని కాదు, యథార్థవంతురాలని అంతకన్నా కాదు. నా తండ్రి దృష్టిలో నేను ఉండడానికి నాకు అర్హత కూడా లేదు, నాకైతే అర్హత లేదు. కానీ నా తండ్రి అన్యాయస్తుడు కాడు, పక్షపాతి కాడు నా తండ్రి. ఖచ్చితంగా నా తండ్రి నేను అడిగింది నాకు ఇస్తాడు అని, తండ్రి మీకు ఇవ్వబోతున్నాడు అని మీరు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంచి సంతోషంగా ఉండడం అలవాటు చేసుకోండి. సంతోషంగా మనం ఎంత సంతోషంగా, ఎప్పుడు అంత సంతోషం ఎప్పుడు వచ్చిందంటే, ఎవరినన్నా మనం ఏదన్నా అవసరత, ఏదన్నా సహాయం అడిగామంటే ఖచ్చితంగా నీకు అది చేస్తాను, అది డబ్బు పరంగా కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇక రేపొద్దున వచ్చేసి ఇదిగో అది ఇస్తాను మీరు తీసుకెళ్ళండి అంటే అసలు ఎంత హ్యాపీ మనకి, ఎంత సంతోషం ఉండిద్ది. అలా తండ్రి ఇవ్వబోతున్నాడు, నా తండ్రి పాదాల దగ్గర నేను పెట్టానంటే నా తండ్రి ఖచ్చితంగా నాకు ఇస్తాడు అని నమ్మకం, విశ్వాసం ఉంచి మనుషులు సహాయం చేస్తే అది కొంతవరకే మన సమస్య తీరుస్తుంది. కానీ తండ్రి చేసే సహాయం, తండ్రి తీర్చే మన అవసరతలు తండ్రి తీరిస్తే సమృద్ధిగా తీరుస్తాడు కదా. ఇక ఆ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం పంపించేస్తాడు కదా. అలా అని తండ్రి గురించే ఆలోచించండి. ఇక సమస్య గురించి మర్చిపోండి, మీ పిల్లల గురించి మర్చిపోండి, మీకున్న అప్పుల గురించి మర్చిపోండి, ఆర్థిక సమస్యలు మర్చిపోండి. తండ్రి దగ్గర పెట్టే అవకాశమే తండ్రి ఇచ్చారంటే తండ్రి దృష్టిలో మనం ఉన్నట్టే కదా. ఈ ప్రార్థనలో మీరు ఏకీభవిస్తున్నారు అంటే తండ్రి దృష్టిలో మీరున్నారనే లెక్క.
తగ్గింపు ప్రార్థన ఎలా చేసుకోవాలో తండ్రి మనకు నేర్పిస్తున్నాడు అంటే మన మీద తండ్రికి ప్రత్యేక శ్రద్ధ ఉంది, ఖచ్చితంగా ఉంది. మీరు నమ్మకం విశ్వాసంతో ఉండాలి. ఏ పని ఎంత బిజీగా ఉన్నా సరే, కొంచెం టైం దొరికినా ప్రయాణాలు చేసేటప్పుడైనా సరే, నా తండ్రి నా ప్రార్థన ఆలకిస్తాడు, నా తండ్రి నేనేదో గొప్పదాన్నో గొప్పవాడినో అని కాదు, అయినా నా తండ్రి నా మీద ప్రేమతో నాకు తగ్గింపు జీవితం ఎలా జీవించాలో నా తండ్రి నాకు నేర్పిస్తున్నాడు అని తండ్రి గురించి ఎక్కువ ఆలోచించండి. లోకస్తుల గురించి, కుటుంబం గురించి కూడా మర్చిపోండి. మనం ఎంత ఎక్కువగా తండ్రి గురించి ఆలోచిస్తామో అంతకంటే ఎక్కువగా మన కుటుంబాల గురించి తండ్రి ఆలోచిస్తాడు, మన జీవితం గురించి. నా తల్లికి అన్ని సమస్యలు ఉన్నాయి, నా బిడ్డకి అన్ని బాధ్యతలు ఉన్నాయి, అంత బిజీగా ఉంటుంది, అయినా సరే నా గురించి ఆలోచిస్తుంది. తన గురించి ఆలోచించుకోవట్లే, తన కుటుంబం గురించి ఆలోచించుకోవట్లేదు, నా గురించే ఎక్కువ ఆలోచిస్తుందని ఎంత సంతోషం మన తండ్రికి. ఇక అంత సంతోషంగా ఉన్న తండ్రి మనం అడిగింది, అడగంది, ఊహించింది కూడా తండ్రి ఇవ్వలేడా? ఇస్తాడు. నాకు ఇచ్చాడండి తండ్రి. నేనేదో మీకన్నా నేను గొప్పదాన్ని కాదు, కానీ తండ్రి పక్షపాతి కాడు. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి అస్సలు కానే కాడు. కానీ మన ఆలోచనల్లో, మన మాటల్లో, మన తలంపుల్లో, మన మనసులో ప్రతి విషయంలో కూడా తండ్రి ధ్యాసే ఉండాలి. అది మీకు మొదటి నుంచి అదే చెప్తున్నాను. కాబట్టి కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారమయ్యా, పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయాన్ని నా తండ్రి క్షేమంగా ఇంటికి చేరుకోలేదని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వరదల్లో చిక్కుకుపోయారని, వర్షాల వల్ల ఇబ్బందులు పడుతున్నారు, ఎన్నో భయంకరమైన ప్రమాదాల్లో చిక్కుకున్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి, అయినా సరే మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న మీరెక్కడా? మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? మీ దృష్టి మా మీద ఉండడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభా. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించారో, ఏ ఏ సమస్యలతో, ఏ ఏ అవసరతలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని ఒక్కసారి మీరు దర్శించండి నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసిన ప్రభా, మీ ఓర్పు, మీ సహనం, మీ శాంతితో మా కుటుంబాలు నింపండి నా తండ్రి. మీరెంత సహించారు, మీరెంత ఓర్చుకున్నారు నా తండ్రి. మనస్ఫూర్తిగా ఎలా క్షమించారో వాళ్ళ తరపున మిమ్మల్ని హింసించే వారి కోసం మీరు ప్రార్థన చేశారు, క్షమించమని ప్రార్థన చేశారు. అలాంటి హృదయాలను మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, కరుణగల దేవా, మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. అలాగే నా తండ్రి, ప్రతి ఒక్కరికి నా ప్రభా మీ ఎడల భయము భక్తి కలిగేలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. ప్రతి విషయంలో మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించేలా మీ కృప అనుగ్రహించండి. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం నడుచుకోవట్లేదు నా తండ్రి. మా ఇష్టానుసారంగా లోకస్తులాగా మేము జీవిస్తున్నాం నా ప్రభా. మీ మనసుకు నచ్చేలా, మీకు ఇష్టమైన వారుగా మేము ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రి వాళ్ళమయ్యా, అజ్ఞానులం నా తండ్రి. మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలి, మా జీవితాలు ఎలా మార్చుకోవాలి మాకు నేర్పించండి. తెలివి జ్ఞానాన్ని మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి మీ ఎడల నా తండ్రి ఎలా భయభక్తులు కలిగి నడుచుకోవాలి, మీ మీద ఎలా అనుకోవాలి, ప్రతి విషయంలో మీ గురించి మాత్రమే ఆలోచించి ప్రతి ఎంత బిజీగా ఉన్నా సరే మీ ధ్యాసే మా మనసులో ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. నా సమస్య నా తండ్రి పాదాల దగ్గర పెట్టే ఖచ్చితంగా నా తండ్రి నాకు జవాబిస్తాడు. నేనే ఎక్కడో జారిపోయి ఉంటాను, నా కుటుంబం ఏదో విషయంలో నా తండ్రి మాట నుండి తప్పిపోయిందేమో, సరిచేస్తున్నాడు నా కుటుంబాన్ని అని నా ప్రభా మీ ఎడల భయము భక్తి కలిగి ఓర్పు సహనంతో మీ పాదాల దగ్గర విశ్వాసంతో కనిపెట్టుకుని ఉండే హృదయాలను మాకు అనుగ్రహించండి నా తండ్రి. సమస్య వచ్చినప్పుడు నా తండ్రి ఎంత భయంకరమైన సమస్యలైనా సరే మనుషుల వైపు చూడకుండా, మనుషుల సహాయం కోరుకోకుండా, పలానా చోటకి వెళ్తే నా సమస్య పరిష్కారం దొరికిద్దని మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా, ప్రతి ఒక్కరి హృదయాన్ని, ప్రతి ఒక్కరి తలంపులు నా ప్రభు మార్చివేసి నా తండ్రి మీ మాట చొప్పున మీరు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుని మనుషుల మీద నేను ఆధారపడను, నా తండ్రిని ఆశ్రయిస్తాను, నా తండ్రి దగ్గర నాకు శాశ్వతమైన పరిష్కారం దొరుకుతుంది అని నా ప్రభు బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఓ సమస్య వచ్చినప్పుడు కృంగిపోకుండా నా తండ్రి ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోతున్నానని పరిశీలన చేసుకొని పశ్చాత్తాపపడి వారు చేసిన తప్పు గ్రహించుకొని కన్నీటితో నా ప్రభ మనస్ఫూర్తిగా మీ పాదాల దగ్గర ఒప్పుకుని క్షమాపణ అడిగే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ అప్పులు ఆర్థిక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, అప్పులు తీరే దారి లేదని ఎవరైతే నా ప్రభ మరి దుఃఖంలోనే ఉండిపోయారు, అధైర్యంగా ఉంటున్నారు నా తండ్రి, ధైర్యాన్ని కోల్పోతున్నారు నా ప్రభ. మరి ఒకవేళ తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా తండ్రి మాకు తెలుసులే అని నా ప్రభు వారి సొంత జ్ఞానం మీద ఆధారపడి నా ప్రభు అప్పులు చేస్తుంటే క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి నా తండ్రి వారు చేసిన తప్పు దయతో క్షమించి అప్పులు తీరే ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. ఆర్థికంగా చితికిపోతున్న కుటుంబాలను ఒక్కసారి మీరు దర్శించండి నా తండ్రి. మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం నా తండ్రి, మాది తప్పు నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. మీ ఎడల భయం భక్తి కలిగి నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి విషయంలో మీకు నమ్మకంగా ఎలా జీవించాలో మీకు లోబడి తగ్గింపు దీన మనసు కలిగి జీవించే హృదయాలని మాకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని దర్శించి మీ ఆశీర్వాదాలతో మా కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా ప్రభా. కుటుంబాల్లో ఉన్న అపవాద శక్తులు, దురాత్మ శక్తులు, చేతబడి శక్తులు తరిమేసి నా ప్రభా మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరైతే డిఎస్సి ఎగ్జామ్స్ రాసి నా ప్రభా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు, జాబ్ కావాలని ఆశ కలిగి ఉన్నారు, పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నారు నా తండ్రి. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ఎన్నో సంవత్సరాల నుంచి ఎగ్జామ్స్ రాస్తున్నారు కానీ ఉద్యోగం పొందుకోలేకపోయామని బిడ్డలు బాధపడ్డారు. కానీ అన్ని సంవత్సరాలు వాళ్ళ సొంత జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడ్డారేమో, అందుకే ఉద్యోగం రాలేదేమో. కానీ మీరు చెప్పారు తండ్రి, అమ్మా ఇదిగో మీకు జ్ఞానం కొదువుగా ఉంది, నన్ను అడగమని మీరు చెప్పారు నా తండ్రి. అందుని బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభా. దారి తప్పిపోతున్న మమ్మల్ని దారిలో నిలబెడుతున్న నడిపిస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలకు జ్ఞానం ఇచ్చింది మీరే, మీరిచ్చిన జ్ఞానంతో బిడ్డలు ఎగ్జామ్స్ రాశారు కాబట్టి ఖచ్చితంగా బిడ్డలు ఉద్యోగాలు పొందుకుంటారు నా తండ్రి. ఆ ధైర్యాన్ని విశ్వాసాన్ని బిడ్డలు కలిగించండి నా ప్రభా. ఖచ్చితంగా నా తండ్రి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చాడు, ఇక నుండి ముందుకు తీసుకెళ్ళడం నా తండ్రి నా చేయి విడిచిపెట్టడు అనే ధైర్యాన్ని విశ్వాసాన్ని బిడ్డలు కలిగించండి. అపనమ్మకాన్ని అవిశ్వాసాన్ని తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో నా ప్రభా, అలాగే నా తండ్రి బ్యాంక్ జాబ్స్ ఎవరైతే రాస్తున్నారో, కానిస్టేబుల్ జాబ్ కోసం ఎవరైతే ప్రార్థించమని అడిగారు, స్టాఫ్ నర్స్ జాబ్ కోసం నా తండ్రి, ఇంకా ఏ ఏ ఉద్యోగాల కోసం బిడ్డలు ప్రయత్నాలు చేస్తున్నారు, మీ చిత్తమే నా తండ్రి, నా మాట కాదయ్యా, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. బిడ్డలకి ఇంకా ఓర్పు సహనాన్ని మీరు అలవాటు చేసి వారి కోరింది కోరుకున్నది ఆశపడింది నా ప్రభ బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎంత సంపాదించినా సరే, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా సరే నా ప్రభ, ఎంత పెద్ద ఉద్యోగం చేస్తున్నా సరే, ఇదంతా నా సొంత తెలివి జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు నా తండ్రి. నా మీద జాలిపడి కనికరపడి నాకు అనుగ్రహించిందే గాని నా జ్ఞానం కానే కాదని తగ్గింపుతో జీవించే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. గర్వం అహంకారం అనేది బిడ్డలకు రానివ్వకుండా తగ్గింపు దీన మనసు కలిగి జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ చదువుకునే ప్రతి ఒక్క బిడ్డకు మీ జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ లోక జ్ఞానం బిడ్డలకు వద్దు నా ప్రభ, ఈ లోక జ్ఞానం తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించిన బిడ్డలకు నా ప్రభ ఎల్లప్పుడూ మీరే తోడుగా ఉండండి. హాస్టల్లో ఎవరైతే చదువుకుంటున్నారో మేమైతే వాళ్ళకు తోడుగా ఉండలేకపోవచ్చు, ఉండలేము నా తండ్రి, వెళ్ళలేము. కానీ సమస్తము ఎరిగిన దేవా, మీకు మాత్రమే సాధ్యం. మీరు మాత్రమే బిడ్డలకి, వాళ్ళు ఎడారిలో ప్రయాణించినా సరే మీరు మాత్రమే వాళ్ళకి తోడుగా వెళ్ళగలరు నా తండ్రి. అంత శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. మరి బిడ్డలకి ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు, అడ్డంకులు, ఆటంకాలు రాకుండా, ఎవరు వారిని ఇబ్బంది పెట్టకుండా అందరూ బిడ్డలతో సమాధానంగా ప్రేమగా ఉండేలా వారి హృదయాలు మార్చమని అడుగుచున్నాం. మీ జ్ఞానంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం. వారు ఎక్కడైతే ఏ హాస్టల్లో చదువుతున్నారో ఆ హాస్టల్ చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో, ఐసీయూలో, కోమాలో ఉన్నారు, పక్షవాతంతో నడవలేని పరిస్థితిలో ఉన్నారు, గర్భాశయ క్యాన్సర్తో గర్భాశయంలో నీటి బుడగలు ఉన్నాయో, మరి థైరాయిడ్తో బాధపడేవాళ్ళు, మెడ మీద గడ్డలు నా తండ్రి, వెన్ను నొప్పితో నా తండ్రి, నరాల బలహీనతతో బాధపడేవాళ్ళు, కంటికి ఆపరేషన్ చేయించుకున్నారు నా తండ్రి. అలాగే నా ప్రభ లివర్ ప్రాబ్లంతో బాధపడేవాళ్ళు, కిడ్నీ సమస్యలతో, క్యాన్సర్ గడ్డలతో, కడుపులో గడ్డలతో, జీర్ణ సమస్యలతో నా తండ్రి, తలసేమియాతో బాధపడేవాళ్ళు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన ప్రభ మరి ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, జాలిగల దేవ, తప్పు మాదే నా తండ్రి. మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం నా తండ్రి. మేమే ఎక్కడో మీరు గద్దిస్తున్నా కూడా మీ మాట వినకుండా మా ఇష్టానుసారంగా ప్రవర్తించుంటాం, లోకంలో జీవించుంటాం, మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటాం నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవ, మీరు తప్ప మాకెవరున్నారు నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి మేం చేసిన తప్పులు దయతో క్షమించిన ప్రభ, సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించిన నా తండ్రి. ఒకానొక సమయంలో హిజ్కియా నా తండ్రి మరణకరమైన వ్యాధితో నా ప్రభ మరణానికి సమీపించినప్పుడు గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చినప్పుడు హిజ్కియా నీవు కన్నీరు కార్చుట నేను చూశానన్నారు నా తండ్రి. అవును నా ప్రభ, మీరు చూస్తున్నారు నా తండ్రి, తప్పు మాదేనయ్యా. మీ గద్దింపు పక్కన పెట్టేసి మా ఇష్టానుసారంగా జీవించి తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవ, హిజ్కియా గారు అంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. మా మీద జాలిపడి కనికరపడి ప్రతి ఒక్కరికి సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా తండ్రి వారి భర్తలు మారాలని బిడ్డలు ఆశ కలిగి ఉన్నారు, మరి త్రాగుడికి బానిస అయ్యారు అని ఎవరైతే నా ప్రభ బాధపడుతున్నారు, చెడు దారిలో నడుస్తున్నారని, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు, చెడు వ్యసనాలకు బానిసలయ్యారు, ప్రతి ఒక్కరిని ఒక్కసారి మీరు ఒక్క గద్దింపు చేసైనా బిడ్డలు సరైన దారులు నడిపించండి నా తండ్రి. ఆ చెడు మీద అసహ్యత పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి మీరు వారి కుటుంబాల్లో అద్భుత కార్యం చేసే వరకు, జరిగించే వరకు ఆ బిడ్డలు నా తండ్రి ఓర్పు సహనంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి.
ఎంత తగ్గింపుతో ఉండాలో, మీరు ఎలాంటి తగ్గింపు కోరుకుంటున్నారు అలాంటి హృదయాలను తగ్గింపుని బిడ్డలకు అలవాటు చేయండి నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరెవరైతే మ్యారేజ్ కావట్లేదని, మరి వివాహం వయసు దాటిపోతుంది, ఇంకా ఎన్ని సంబంధాలు వచ్చినా వివాహం కుదరట్లేదని నా ప్రభా ఎవరైతే బాధపడుతున్నారో తప్పు మాదే నా తండ్రి. అంత డిలే ఎందుకైందో మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ బిడ్డలు లోకస్తులాగా ఆలోచించి నా ప్రభా డిలే చేస్తుంటే క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. మరి మీ చిత్తంలో మీ ఎడల భయము భక్తి కలిగి జీవించి అటువంటి సంబంధాలు బిడ్డలకు కావాలని ఎవరైతే కోరుకుంటున్నారో మీ కృపను బట్టి నా తండ్రి అటువంటి పరిశుద్ధ వివాహాలు మీ చిత్తంలో జరిగించండి నా ప్రభా. మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయరాదన్నారు, విడదీయరు నా తండ్రి. విడిపోవాలనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. అటువంటి వివాహాలు మీరు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో మీ కృపను బట్టి సంబంధాలు ఎవరైతే కుదిరాయో నా తండ్రి, అందును బట్టి మీకే స్తోత్రం నా ప్రభా. మరి వివాహాలు మీరే ముందుండి ఏ లోటు లేకుండా నా ప్రభ సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ప్రతి ఒక్కరి వివాహం తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వివాహం ఎన్నో సంవత్సరాలైంది, అయినా సరే గర్భఫలం లేదు అని ఎవరైతే బాధపడుతున్నారు, మరి ఏ విషయంలో బిడ్డలు జారిపోయారు, ఏ విషయాల్లో నా తండ్రి మరి బిడ్డలు ఎందుకు గర్భఫలం మీరిచ్చే బహుమానం పొందుకోలేకపోతున్నారు నా ప్రభా. బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. అయ్యో నేను ఈ దారిలో నడుస్తున్నాను కదా, నా తండ్రి మాట చొప్పున నా జీవితం ఇంకా మార్చుకోలేదు కదా, నేను మనుషుల మీద ఆధారపడ్డాను, ఆ హాస్పిటల్ అని ఈ హాస్పిటల్ ఇంత మెడిసిన్ వాడుతున్నాను కానీ నా తండ్రి దగ్గర నేను నా తండ్రి మాట చొప్పున నేను నడుచుకోలేదు, నా తండ్రి మీద నేను విశ్వాసం ఉంచలేకపోయాను, అందుకే కదా అని గ్రహించుకునే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి. వారు చేసిన తప్పును క్షమించిన ప్రభా. ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం. బిడ్డలకి ఓర్పు సహనాన్ని మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని నా ప్రభా మీ హస్తంతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రెండంచెల కంచె వేయండి నా ప్రభా. ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్ గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనుకోని ఆపదలు బిడ్డలకు రాకుండా మీ రక్షణ కంచె ఉంటే చాలు నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ మరి డెలివరీలకు సిద్ధంగా ఎవరైతే ఉన్నారో నార్మల్ డెలివరీని ప్రతి ఒక్కరికి ఎంతో మందికి నా ప్రభ నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించారు. మేమే పాటి వారం నా తండ్రి, మేము అడిగినా కూడా నా ప్రభ మీరు అద్భుత కార్యం జరిగించడానికి మేమే పాటి వారం నా ప్రభ. మీకే స్తుతి స్తోత్రం. మీరు పక్షపాతి కారు నా తండ్రి. మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేదయ్యా. అయినా సరే నా తండ్రి మేము అడిగేవారి నా ప్రభ బిడ్డలకి నార్మల్ రిపోర్ట్లు, నార్మల్ డెలివరీలు నా ప్రభ మీరు అనుగ్రహించి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా అద్భుత కార్యాలు చేయడానికి మేమే పాటి వారం నా తండ్రి. మీకే స్తుతి స్తోత్రం నా ప్రభ. అలాగే నా తండ్రి, ఎవరైతే దూర ప్రాంతాలకి దూర దేశాలకి నా ప్రభ పనుల కోసం వెళ్ళారో నా తండ్రి, మరి బిడ్డల పనులు ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. ఎవరు వారు ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నారు ఆ యజమానులకు నా ప్రభా బిడ్డల మీద జాలి దయ పుట్టించి నా తండ్రి, ఏ విషయంలో కూడా బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతాన్ని ఇవ్వాలనే మనసు నా ప్రభా ఆ యజమానులకు అనుగ్రహించండి. వారితో కలిసి పనిచేసే వాళ్ళ హృదయాలు కూడా మార్చి నా ప్రభా సమాధానాన్ని, ప్రేమని నా ప్రభా బిడ్డలో కలిగించండి నా తండ్రి. వారి చుట్టూ, వారు పనిచేసే ఆఫీసుల చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభా. ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు, అనుకోని ప్రమాదాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా మీ సంపూర్ణ బలాన్ని, శక్తిని నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా ఏదైనా విషయంలో మేము జారిపోయి ఉంటే నా తండ్రి మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు. అయినా సరే నా తండ్రి ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ఉంటే క్షమించండి నా తండ్రి. మా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాన్ని, తగ్గింపు దీన మనసును మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి నా తండ్రి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని, ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.